ఉంటే, మనుషుల యొక్క గుడ్ will నా మీద ఉంటే నేను పైకి వెళ్తాను కానండి, దేవుని యొక్క దయ నా మీద ఉంటే నేను వెళ్తానా పైకి, దానివల్ల నాకేమైనా ఉపయోగమా అనే ఆలోచన, ప్రశ్న మీ మనసులో ఉన్నట్లయితే, మనుషుల యొక్క గుడ్ will, మనుషుల యొక్క ఫేవర్ ద్వారా మీరు ఎంత పైకి వెళ్ళగలరో అంతకన్నా చాలా అతి శ్రేష్టమైన అత్యున్నతమైన స్థానానికి దేవుని దయను మనం సంపాదించుకున్నప్పుడు మనం వెళ్ళగలం. దానికి ఎస్తేరు జీవితమే ఒక ప్రతీకగా, ఒక నిదర్శనంగా కనబడతా ఉంది. ఎస్తేరు జీవితంలో తనకి బ్యాకింగ్ ఎవరు లేరండి. తన బ్యాకప్ గా వెనకాలండి నేనున్నానమ్మ నీకు అని చెప్పడానికి అమ్మా నాన్న లేరు, బంధువర్గము లేరు. కేవలం ఒకే ఒక వ్యక్తి పిన తండ్రిగా, ఒక కేర్ టేకర్ గా మొర్దెకై అనే ఒక వ్యక్తి ఉన్నాడు, తన బంధువుగా ఉన్న మొర్దెకై. సో ఎస్తేరు కంటూ ఉన్నది ఎవరంటే మనుషుల లో తనకి సపోర్ట్ చేయగలిగింది ఒక మొర్దెకై. కానీ అంతకన్నా గొప్ప సపోర్ట్ ఎస్తేరుకుంది. అది ఎవరి సపోర్ట్ అంటే దేవుని సపోర్ట్. ఎస్తేరు జీవితంలో మనుషులు ఎంతమంది ఉన్నా వెళ్ళలేని స్థాయికి దేవుని దయ ద్వారా ఎస్తేరు వెళ్ళిపోయిందండి. ఇప్పుడు చాలా బ్లెస్సెడ్గా ఉంది ఎస్తేరు యొక్క జీవితము, చాలా సెక్యూర్గా ఉంది తన యొక్క జీవితము. ప్రాబబ్లీ ఎస్తేరు దేవుని స్తుతిస్తా ఉండుంటది, ప్రభా నాకు ఇచ్చిన ఈ ఆశీర్వాదాన్ని బట్టి నీకు ఎంతో వందనాలు, ఇంత ఉన్నతంగా నన్ను హెచ్చించడానికి నేనే పాటి దాననయ్యా, నేను ఒక అనాథగా ఉన్నాను, నాకు తల్లిదండ్రులు కూడా లేరు, కానీ రాజుకు భార్యగా నన్ను చేశావు అని దేవుని స్తుతిస్తున్న ఆ సందర్భంలో మొర్దెకై రాజు యొక్క మంత్రిగా ఉన్న హామానుకు నమస్కరించకుండా ఉన్న కారణం చేత హామాను మొర్దెకై మీద కోపం పెట్టుకొని, ఈ మొర్దెకై యూదుడని తెలుసుకొని మొర్దెకైనే కాదు మొర్దెకై యొక్క జాతి వారందరినీ సంహరించాలని రాజు చేత తాకీదులు వ్రాయించినట్లుగా మనం దేవుని వాక్యంలో చూడగలం. ఈ విషయం ఎప్పుడైతే మొర్దెకై విన్నాడో, నేను వెళ్ళి హామాను కాళ్ళ మీద పడిపోతాను, ఎందుకంటే నేను చనిపోవడమే కాదు, నా వారందరికీ నా భక్తి వలన, నా విశ్వాసం వలన, దేవుని కొరకు నేను తీసుకున్న ఈ నిర్ణయం వలన ఇంతమందికి నష్టం రాబోతుందా, let me go and compromise. చాలా సులభంగా ఈ పరిస్థితి నుండి తప్పించుకోవడానికి మార్గం ఏంటంటే హామానుకి వెళ్ళి నమస్కారం చేసేస్తే అయిపోద్దిగా, హామాను కాళ్ల మీద పడితే సరిపోతుందిగా అని మొర్దెకై ఆలోచించలేదండి. అంటే అర్థం ఏంటంటే మొర్దెకైలో దేవుని కొరకు రాజీ పడకుండా నిలబడే ఆ గొప్ప మనస్సు, ఆ పట్టుదల మొర్దెకై జీవితంలో మనము చూడగలం. చాలాసార్లు ఈ లోకంలో జీవిస్తా ఉన్నప్పుడు మనకి రోషం ఉంటది కదండి. రోషం ఎప్పుడొస్తదంటే మనల్ని ఎవరైనా ఏమన్నా అంటే రోషం వస్తది, మన వారిని ఏమన్నా అంటే రోషం వస్తది, లేదంటే ఎవరి దగ్గర ఒక మాట పడకూడదండి అని ఏ పని ఉన్నా చాలా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటాం. కారణం ఏంటంటే నాకు మాట పడడం ఇష్టమో ఉండదండి, నాకు చాలా రోషం. మనకు స్వతహాగా మన విషయాలలో రోషం ఉండడం అనేది సహజం, అది అందరిలో ఉండేది. కానీ దేవునికి ఎలాంటి వారు కావాలంటే ఆయన కొరకు రోషం కలిగిన వారి కొరకు దేవుడు కనిపెడతా రోషం ఉన్న వాళ్ళందరూ చాలా మంది ఉంటారు సమాజంలో, ఇంకా రోషం లేని వారు తక్కువ మంది కదా. ఎందుకంటే కొన్నిసార్లు అమ్మ తిడతా ఉంటది కొడుకుని, రోషం లేదారా, సిగ్గు లేదా నీకు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు తిట్టాలి, నిన్ను తిట్టి నాకు విసుగొస్తుంది కానీ నీకు మాత్రం రోషము రావట్లేదురా. రోషం లేకుండా ఉండేవాళ్ళు తక్కువ మంది. సహజంగా ఎవరికైనా రోషం ఉంటది, కానీ దేవుని కొరకు రోషం కలిగి ఉండేవారు చాలా తక్కువగా, చాలా అరుదుగా అక్కడక్కడ కనబడతా ఉంటారండి. అలాంటి వారిలో మొర్దెకై ఒక వ్యక్తి అని దేవుని లేఖన భాగాల్లో మనం చూడగలం. మొర్దెకై హామానుకు వంగక, నమస్కరించక దేవుని కొరకు నిలబడినందుకు మొర్దెకై యొక్క విశ్వాసాన్ని బట్టి, మొర్దెకై యొక్క భక్తిని బట్టి అతని మీదకే కాదు మరణ శాసనము అతని వారందరికీ, అంటే యూదా జాతి మొత్తానికి మరి మరణించాల్సిన పరిస్థితి వచ్చిన ఆ సందర్భంలో సమస్య రాగానే మనుషులంగా మనం ఆలోచించేది ఏంటంటే, what is the easiest way to get out of this problem, అంతే కదా. ఈ సమస్య నుండి బయటపడడానికి అత్యంత సులభతరమైన మార్గము ఏంటి, అది కరెక్ట్ మార్గమా కాదా అని కూడా చాలాసార్లు చాలా మంది ఆలోచించారు. సమస్య వచ్చింది, బయటపడాలి, బయటపడడానికి ఏం చేయాలో అది చేసేస్తాను అని చాలాసార్లు మనం we look for excuses, ways to get out of problem. కానీ మొర్దెకై జీవితంలో హామానుకు నమస్కరిస్తే సమస్య పరిష్కారం అవుతుందని తెలుసు. హామాను దగ్గరికి వెళ్ళి రాజీ పడిపోతే అతని సమస్యకు పరిష్కారం అవుతుందని తెలిసినప్పటికీ మొర్దెకై మాత్రం నిలబడతాను, ఖచ్చితంగా నా దేవుని కొరకు నిలబడతాను, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, నీవు ఏ రూపాన్ని చేసుకోకూడదు, ఎవరికి సాగిలపడకూడదు, పూజించకూడదని దేవాది దేవుడిచ్చిన 10 ఆజ్ఞలలో శ్రేష్టమైన ఆజ్ఞలను మొర్దెకై తన మనసులో జ్ఞాపకం పెట్టుకొని దేవుని కొరకు నిలబడ్డాడు. ఆ సమయంలో మొర్దెకై ఆలోచించి ఉంటాడు, what can I do, నేనేం చేయగలను ఇప్పుడు, నన్ను బట్టి నా ప్రజలందరికీ ఈ కష్టం వచ్చింది, ఈ నాశనం మా అందరి మీదకి వచ్చింది, మేమేం చేయగలము అని ఆలోచించగానే మొర్దెకైకి ఎవరు గుర్తొచ్చారంటే ఎస్తేరు గుర్తుకొచ్చింది. ఆ సమయంలో ఒక మాటలో చెప్పాలంటే పురుషులెవ్వరూ చేయలేని కార్యము ఎస్తేరు ద్వారా జరుగుతుందని, జరగగలదని ఎవరు గుర్తించారంటే మొర్దెకై గుర్తించాడు. ప్రియమైన దేవుని బిడ్డ, your gender doesn't matter. నేను స్త్రీనా, నేను పురుషుడినా, నేను బలహీనరాలనా, నేను బలవంతున్నా, నాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయా, నాకు పలానా లిమిటేషన్స్, నథింగ్ మ్యాటర్స్. ఏంటి చాలా ప్రాముఖ్యమైనదంటే దేవుని చిత్తంలో నేను ఉన్నానా, ఈ సమయంలో దేవుని చిత్తంలో నేను ఏ పని చేయాలో అది నేను చేస్తున్నానా లేదా, దాని మీద దృష్టి కేంద్రీకరిస్తే కొన్నిసార్లు బలవంతులు చేయలేని కార్యాలు, కొన్నిసార్లు పురుషులు కూడా చేయలేని కార్యాలు దేవుడు బలహీనులైన, తృణీకరించబడిన, కొన్నిసార్లు ఎవరి యొక్క లెక్కలోకి కూడా రాని వారి ద్వారా కూడా దేవుడు జరిగించుకోగలడు అనడానికి ఎస్తేరు జీవితము ఒక చక్కని నిదర్శనంగా మనకు కనబడుతుంది. మొర్దెకైకి ఎప్పుడైతే ఎస్తేరు జ్ఞాపకం వచ్చిందో, ఎస్తేరుకు ఒక ఉత్తరం పంపించాడు, మెసేజ్ పంపించాడు. ఏమనంటే, యూదులందరి మీదకి నాశనం రాబోతుంది.